ఫ్రెండ్స్, ఇప్పుడైంది వార్త. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గత కొద్ది రోజుల క్రితం అయితే కనుక పెన్షన్ల తనిఖీ అయితే జరిగింది. ఇక పెన్షన్ల తనిఖీ అయితే పూర్తయిందని చెప్తోంది ప్రభుత్వం. పూర్తయిన పెన్షన్ల తనిఖీ ఇక జనవరి 1 నుండి ఇలాంటి వారికి పెన్షన్లన్నీ కూడా నిలిపివేత. ఎవరెవరికి పెన్షన్లు నిలిపివేయబోతున్నారు, తనిఖీలో ఎలాంటి బోగస్ పెన్షన్లు బయటపడ్డాయి ఏంటని వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింతమంది సమాచారం చేరుతుంది. నెక్స్ట్ నేను చేసే వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. జిల్లాకు ఒక సచివాలయం పరిధిలో చేపట్టిన పింఛన్ల తనిఖీల్లో బోగస్ పెన్షన్లు ఉన్నాయని అయితే గుర్తించారు. ముఖ్యంగా చూస్తే దివ్యాంగుల కేటగిరీలో భారీగా బోగస్ పెన్షన్లు అయితే బయటపడ్డాయి. అలాగే వితంతు విభాగంలో కూడా ఎక్కువగానే ఈ బోగస్ పెన్షన్లు బయటపడ్డాయని చెప్తున్నారు. ఇంక మరిన్ని వివరాలు చూస్తే ఎన్టీఆర్ భరోసా కింద ఇచ్చే సామాజిక భద్రతా పింఛన్లకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా దివ్యాంగుల కేటగిరీలో భారీగా అనర్హుల పింఛన్లు పొందుతున్నట్లు గ్రామీణ పేదరిక నిర్మూలన సొసైటీ సెర్ఫ్ అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. ఆ తర్వాత వితంతుల విభాగంలో కూడా ఎక్కువగానే బోగస్ పింఛన్లు ఉన్నట్లు గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా సోమ మంగళవారంలో జిల్లాకు ఒక గ్రామ వార్డు సచివాలయం పరిధిలో చేపట్టిన పెన్షన్ల తనిఖీలో ఇది బయటపడింది. ఏ విభాగంలో ఎక్కువగా అనర్హులున్నారో గుర్తించేందుకు సెర్ఫ్ అధికారులు ఈ తనిఖీ నిర్వహించారు. అయితే కొన్ని చోట్ల పెన్షన్ల తనిఖీకి లబ్ధిదారులు అందుబాటులో లేకుండా పోయారు. క్షేత్రస్థాయిలోని లబ్ధిదారుల పరిస్థితులను భౌతికంగా అంచనా వేసి అర్హులో కాదో నిర్ధారించాలని తనిఖీ అధికారులకు సెర్ఫ్ అధికారులు అయితే సూచించారు. ఈ మేరకు చూస్తే అనర్హులను గుర్తించడం కష్టతరమవుతోందని తనిఖీ అధికారులు స్పష్టం చేస్తున్నారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా 11,000 మంది పింఛన్దారుల వివరాలను వారి ఇళ్ల వద్దకు వెళ్లి పరిశీలించగా అందులో 450 మంది వరకు అనర్హులు ఉన్నట్లుగా తేల్చారు. 1-2 సచివాలయాలు మినహా ప్రతి సచివాలయం పరిధిలోనూ దివ్యాంగుల కోటాలో అనర్హులు పింఛన్లు పొందుతున్నట్లు గుర్తించారు. ఇందులోనూ ఎక్కువగా బదిరుల కేటగిరీలోనే ఎక్కువ మంది అనర్హులు ఉన్నట్లు తేలింది. ఒకే కుటుంబంలో 2 పింఛన్లు పొందుతున్నట్లు కూడా బయటపడింది. వృత్తిపరంగా చేయూత అందించే పెన్షన్లలోనూ అనర్హులు ఉన్నట్లు తేలింది. లబ్ధిదారుల కుటుంబంలో 4 చక్రాల వాహనం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వం నిర్దేశించిన దానికంటే పొలం ఎక్కువగా ఉండడాన్ని కూడా గుర్తించారు. అయితే జస్ట్ పైలట్ ప్రాజెక్ట్గా చేపట్టిన ఈ తనిఖీ వివరాలను ప్రభుత్వానికి నివేదించనున్నారు. ఇక దీని ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరగబోయే తనిఖీలపై అయితే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి తనిఖీలు అయితే జరుపుతారు. ఇక చాలా వరకు బోగస్ పెన్షన్లు అన్నీ కూడా నిలిపివేయబడతాయి. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది.